హాయ్, హలో, అందరికీ నమస్తే. Welcome to MithraTechTelugu YouTube channel. ఈరోజు ఆధార్ కార్డ్కి ఏ ఫోన్ నెంబర్ లింక్ ఉందో ఎలా తెలుసుకోవాలో అనే టాపిక్ పైన ఈ వీడియో చేస్తున్నాను. ఒకవేళ మీరు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఇక్కడ బ్రౌజర్లోకి వెళ్ళి UIDAI అని టైప్ చేయండి. దాని తర్వాత ఇంగ్లీష్ సెలెక్షన్ చేసుకొని కొద్దిగా కిందకి స్క్రోల్ చేయండి. అక్కడ మనకు డౌన్లోడ్ ఆధార్ అని ఆప్షన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ చెక్ ఆధార్ వ్యాలిడిటీ అనేటువంటి ఒక ఆప్షన్ ఉంటుంది. చెక్ ఆధార్ వ్యాలిడిటీ అనే ఆప్షన్ ఉంటుంది. ఆ ఆప్షన్లో క్లిక్ చేయండి. దీంట్లో మీ యొక్క ఆధార్ నంబర్ ఎంటర్ చేసి క్యాప్చా ఎంటర్ చేయండి. ఇక్కడ మీకు కింద డీటెయిల్స్ కనిపిస్తున్నాయి కదా, ఈ నెంబరు లాస్ట్ 3 డిజిట్స్ మాత్రమే చూపిస్తుంది. ఈ విధంగా మనము ఆధార్ కార్డుకి ఏదైతే ఫోన్ నెంబర్ లింక్ ఉందో అది చెక్ చేసుకోవచ్చు.